తాజా అంశం చూస్తున్నాం. దసరా నాటికి ఇందిరమ్మ కమిటీలు ఏర్పాటు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఇందిరమ్మ కమిటీల ఏర్పాటుకు రెండు రోజుల్లో విధి విధానాలు రూపొందించాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి నగేష్ అడిగి తెలుసుకుందాం. నగేష్, చెప్పండి, గృహ నిర్మాణ సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమేమి ఆదేశాలు జారీ చేశారు?
వెంకటేష్, ఇందిరమ్మ ఇళ్ల గృహ నిర్మాణానికి సంబంధించిన సమీక్ష నిర్వహించారు ముఖ్యమంత్రి. సచివాలయంలో ఆ శాఖకు సంబంధించిన అధికారులు, అదేవిధంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తదితరులందరితో సమీక్ష నిర్వహించారు. ఇప్పటికే ఇందిరమ్మ పథకం ద్వారా రాష్ట్రంలో ఇల్లు నిర్మించాలని, ఒక నియోజకవర్గానికి మూడు వేల ఇల్లు నిర్మించాలని ఇప్పటికే నిర్ణయించారు. మొదటి విడతలో ఇంటి స్థలం ఉన్న వారికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. అయితే ఆరు గ్యారంటీలో ఒకటైన ఈ పథకం అమలు కోసం సమీక్ష నిర్వహించారు. అందులో భాగంగా మొదట ఇందిరమ్మ కమిటీలను ఏర్పాటు చేయాలని ఈరోజు సమీక్షలో ఆ నిర్ణయం తీసుకున్నారు. ఇందిరమ్మ కమిటీల ద్వారానే లబ్ధిదారుల ఎంపిక జరగనుంది. కాబట్టి ఈ ఇందిరమ్మ కమిటీలు గ్రామ స్థాయి, వార్డు, మండల, పట్టణ, నియోజకవర్గ, జిల్లా స్థాయిల్లో ఈ కమిటీలు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. దానికి సంబంధించి విధి విధానాలను రేపు లేదా ఎల్లుండి వరకు పూర్తి చేయాలని అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. మొత్తం ఈ కమి విధి విధానాల ఖరారుతో పాటు కమిటీల ఏర్పాటు ప్రక్రియ అంతా కూడా దసరా నాటికి పూర్తి చేయాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఆ తర్వాత వాటికి సంబంధించిన లబ్ధిదారుల ఎంపిక, ఆ నిర్మాణాలు వాటన్నిటిని కూడా చేపట్టాలని చెప్పారు. అయితే ఒకేసారి వీటి నిర్మాణాలు పూర్తి చేపట్టినట్లయితే ఇంజనీరింగ్ అధికారుల సమస్య ఏర్పడుతుందని అధికారులు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చారు. అప్పుడు ఒకవేళ అలాంటి సమస్య వచ్చినట్లయితే అవసరమైతే అవుట్ సోర్సింగ్ విధానంలో ఇంజనీరింగ్ సిబ్బందిని కూడా నియమించుకోవాలని కూడా ముఖ్యమంత్రి సూచించారు. అదేవిధంగా కేంద్రం నుంచి రావాల్సినటువంటి ఇళ్ల సంఖ్య రాష్ట్రానికి తగిన స్థాయిలో ఉండడం లేదని ముఖ్యమంత్రి అభిప్రాయపడ్డారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద గతంలో చాలా తక్కువగా వచ్చాయి. కాబట్టి ఈసారి వచ్చే ఇళ్లలో గరిష్టంగా తెలంగాణకు వచ్చే విధంగా దానికి సంబంధించిన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి డేటాను ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వానికి పంపించాలి. ఆ విధంగా పంపించినట్లయితే కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధుల విషయంలో కూడా సులువుగా అవుతుంది. గతంలో ఆ విధంగా డేటా పంపించకపోవడం వల్ల చాలా నష్టపోయినట్టుగా కూడా ముఖ్యమంత్రి తెలిపారు. అదేవిధంగా ఇప్పటికే రాజీవ్ స్వగృహ కింద కొన్ని ఏళ్ల క్రితం నిర్మించి నిరుపయోగంగా ఉన్న వాటన్నిటిని కూడా ప్లాట్ల వారిగా లేదా ఇళ్ల వారిగా వేలం వేయాలని చెప్పారు. కొన్ని ఏళ్ల క్రితం నిర్మించి ఇంకా వాటిని వృధాగా చేయడం అనేది సరైన విధానం కాదు. దానికి సంబంధించి ఒకవేళ గతంలో చేసినటువంటి వేలంలో జరిగినటువంటి లోపాలన్నింటినీ కూడా సమీక్షించుకొని వాటిని అన్నింటినీ లో మళ్ళీ ఒకసారి వేలం వేయాలని చెప్పారు. అదేవిధంగా హైదరాబాద్ లో నిర్మించిన డబుల్ బెడ్రూమ్లను గతంలోనే లబ్ధిదారులకు ఎంపిక జరిగినప్పటికీ వాటిని వారికి ఎందుకు కేటాయించలేదని ముఖ్యమంత్రి ప్రశ్నించారు. అక్కడ ఉన్నటువంటి వాటన్నిటికీ మౌలిక సదుపాయాలన్నిటి కూడా పూర్తి చేసి గతంలోనే ఆ ఎంపికైన లబ్ధిదారులకు వాటిని అప్పగించాలని కూడా ముఖ్యమంత్రి నిర్ణయించారు, ఆదేశించారు. వెంకటేష్.
రైట్, ధన్యవాదాలు నాగేశ్వరాచారి.